సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపిస్తున్నాను. క్వాంటిటీ ఇంత మాత్రమే కాదండి, దీనికి డబల్ ఉంది మన దగ్గర హాల్లో, కొంతవరకు ఇక్కడ పెట్టి చూపిస్తున్నాము. శారీ వచ్చేసి మనకి క్రేప్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. సెకండ్ వైపు బోర్డర్ మాత్రం ఇట్లా ఒక డిజైనర్ కాన్సెప్ట్ బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, బ్లౌజ్ కూడా సిస్టర్స్ నేను ఏదైతే వేసుకున్నానో blouse same as it is blouse వస్తుంది అనమాట. నేను ఇలా పింక్ కలర్ శారీ క్లాత్ తీసుకుని పెట్టించుకున్నా. ఇది ఆనియన్ పింక్ కలర్లో కొంచెం డార్క్ కలర్ ఉంటుంది. అలాగే నా నెక్ సెట్ కూడా చూపిస్తాను. ఇది ఒకసారి దగ్గరగా చూడండి, కనిపిస్తుందా? ఇది అంకట్స్తో ఇచ్చారండి, చుట్టూరా అంకట్స్ ఇచ్చారు. కింద సౌత్ సీ పర్ల్స్, మధ్యలో వచ్చేసరికి ఒక గ్రీన్ కలర్ స్టోన్ ఉంటుంది. ఇదంతా కూడా నాన్ థర్డ్ మోడల్ వస్తుంది. మీకు ఇది చూపిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా నేను పెట్టుకున్న ఇయర్ రింగ్సే వస్తాయి అన్నమాట. కనిపిస్తుందా కరెక్ట్గా? ఓకే, ఇదిగోండి కోడ్, ఇది కోడ్ 29. కాస్ట్ వచ్చేసరికి 630 రూపీస్, 630 రూపాయలు మాత్రమే. నేను దీంతో స్నాప్ కూడా పెడతాను మీకు. దీనికి చిట్టి చిట్టి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చిట్టి చిట్టి ఇయర్ రింగ్స్. కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే మీరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ శారీస్కి ఇలాంటి సింపుల్ Jewellery చాలా చాలా నిండుగా అయితే కనిపిస్తుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓన్లీ WhatsApp chat మాత్రమే. మీరు ఇక్కడ ఎన్ని మెసేజెస్ పెట్టినా కానీ యూజ్ లేదు. Love you all, thank you.